ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు బ్యాంకర్లతో కీలక మీటింగ్ అయితే జరిగిందనమాట.
రోజు చిక్కుని నాలుగు రెండు
సో బ్యాంకర్లతో మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీటింగ్లో ఏం చెప్పారంటే ఎస్ఎల్బిసి ఎస్ఎల్బిసి సమావేశంలో బ్యాంకర్లకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.
నాలుగు తక్కువ వచ్చినాయి,
స్వర్ణాంధ్ర విజన్ ఇరవై నలభై ఏడు ప్రయాణంలో బ్యాంకర్లు భాగస్వాములు కావాలని కోరారు.
నాలుగు తక్కువ వచ్చినాయి.
గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాల వ్యవహారంలో దర్యాప్తు సంస్థలకు సహకరించాలన్నారు.
ఎంత ఉందో లేదనుకున్నాను, మర్చిపోయాను.
ఈ సందర్భంగా సీఎం పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజల ఆహార అలవాట్లు చాలా మారాయి. అగ్రికల్చర్ స్థానంలో హార్టికల్చర్ వస్తుంది. హార్టికల్చర్ ప్రకృతి సాగుకు బ్యాంకులు మద్దతుగా నిలవాలి.
పావు కేజీ
రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఉండకూడదు.
పావు కేజీ వస్తాయి అవి అంటే పన్నెండు కదా,
అన్నదాతల బాగు కోసం బ్యాంకులు, ప్రభుత్వం కలిసి పనిచేయాలి. ఎంఎస్ఎంఈ రుణాలను కేంద్రం సులభతరం చేసింది. గత ప్రభుత్వ అక్రమాలపై దర్యాప్తు సంస్థలకు బ్యాంకులు సహకారం అయితే ఇవ్వాలి అని చెప్పారనమాట.
పన్నెండు వస్తాయి, పన్నెండు పన్నెండు వచ్చినాయి, పద్నాలుగు వచ్చినాయి.
సో మొత్తంగా చూసుకుంటే ఎస్ఎల్బిసి సమావేశంలో అంటే బ్యాంకర్లతో జరిగిన సమావేశంలో కీలక మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది చంద్రబాబు గారు.
అయ్యో బాగా వచ్చినాయి.
సో ఇది మనకు అప్డేట్.
అర కేజీ
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.